హాయ్, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ uggani recipeని చూపిస్తున్నాను. ఫస్ట్ దీనికోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. రెండు కప్పుల బొరుగులు తీసుకుంటున్నాను. ఈ బొరుగుల్ని వాటర్లో వేయండి. టూ టు త్రీ మినిట్స్ పాటు అలా నీళ్ళల్లో ముంచి తర్వాత గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ బొరుగులన్నీ వాటర్లో వేయండి. టూ టు త్రీ మినిట్స్ పాటు అలా నీళ్ళలో ముంచండి. కొద్దిగా మెత్తబడితే చాలు. మెత్తబడిన వెంటనే గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకోండి. అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక గుప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు చక్కగా వేగిపోయాక ఉల్లి ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా మగ్గిపోయాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పిండి పక్కన పెట్టుకున్నటువంటి బొరుగులను తీసుకొని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఉగ్గానీలోకి మెయిన్గా కావలసినటువంటి పొడి పుట్నాల పప్పుతో తయారు చేసుకున్నటువంటి పొడిని యాడ్ చేసుకోవాలి. పొడి అంతా కూడా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇంతే, ఎంత టేస్టీగా ఉండే uggani రెడీ.